నిర్గమకాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే దేవుడు మాట్లాడుతా ఉన్నాడు మోషేతో. ఏంటిది అని అంటే, నీవు ఫరోకి దేవునిగా ఉంటావు అని చెప్పి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. అదే రీతిగా కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయము ఆరో వచనంలో మీరు ఏమని చెప్పాడు దేవుడు? దయ్యాలని చెప్పాడా? మీరు దయ్యాలని చెప్పాడా? మనం ఎట్లా ఉన్నాం? దయ్యాల్లాగా ఉన్నామా, దైవాల్లాగా ఉన్నామా? దేవుడైతే ఏమంటున్నాడంటే మీరు దైవములు అని చెప్పి దేవుడు అంటా ఉన్నాడు. అయితే నిర్గమకాండంలో గనక మనం చూసినట్లయితే మోషేతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిది అని అంటే, నీవు ఫరోకి దేవునిగా ఉంటావు. ఈ మాటను మనం ఆలోచన చేస్తే మనిషి దేవుడు ఎట్లా అవుతాడు? మనిషి మనిషే కదా అవుతాడు, అవునా కాదా? మనిషి ఎవరు? దేవుడా? మనిషి మనిషి అవుతాడు. మనిషి మంటి దేహంతో తయారు చేయబడ్డాడు. మనిషి దేవుని సృష్టి కాబట్టి మనిషి మనిషే అవుతాడు. కానీ దేవుడు కాగలడా? దేవుడు అవుతాడా? అయితే దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు ఫరోకి దేవుడువు అంటా ఉన్నాడు. అయితే ఫరో ఏమన్నా మోషే చేత సృష్టించబడ్డాడా? ఫరో ఏమన్నా మోషే చేతి సృష్టియా? మోషే చేత ఫరో తయారు చేయబడ్డాడా? ఫరో జన్మ మోషే ద్వారా తయారు చేయబడిందా? ఫరో జన్మ మోషే ద్వారా తయారు చేయబడిందా? ఫరో ఏమన్నా మోషే ద్వారా భూమి మీదకి వచ్చాడా? ఫరో ఏమన్నా మోషే ద్వారా కలిగాడా? కాదు. ఫరోని నిర్మించింది ఎవరు? ఫరోని నిర్మించింది ఎవరు? ఫరోని నిర్మించింది ఎవరు? దేవుడు కదా. మరి ఫరోని నిర్మించింది దేవుడైతే దేవుడే ఫరో విషయంలో మోషేతో ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, నువ్వు ఫరోకి దేవుడుగా ఉంటావు, నువ్వు అహరోనికి దేవుడుగా ఉంటావు అని చెప్పి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఒక మనిషి దేవుడు కాగలడా అని మనం ఆలోచన చేస్తే మోషే జీవితంలో మనకు ఆ మాట కనిపిస్తుంది. కీర్తనల గ్రంథంలో కూడా మీరు దైవములు అని చెప్పి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. అయితే ఎట్లా మోషే దైవంగా పిలువబడ్డాడు అని మోషే జీవితాన్ని మనం గనక చూస్తే మోషే జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఉంది. దేవునికి ప్రథమ స్థానం ఉంది మోషే జీవితంలో. మోషే దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నాడు, దేవునితో అనుబంధం కలిగి ఉన్నాడు, దేవుడితో మాట్లాడుకుంటా ఉన్నాడు, దేవునితో కలుసుకునే అనుభవాన్ని కలిగి ఉన్నాడు.
దేవునితో సహవాసం చేస్తా ఉన్నాడు కాబట్టి దైవిక సహవాసంలో మోషేకి ఏం కలిగిందనంటే దేవుని అభిషేకం వచ్చేసింది, దేవుని శక్తి వచ్చేసింది. ఆ శక్తి ఎలా ఉందంటే మోషే కర్ర చూపించి ఆజ్ఞాపిస్తే సముద్రం సహితం రెండు పాయలుగా మార్చబడింది. ఒక చెట్టు ఆ చిగురుని తీసుకొని చేదైన నీటిలో వేస్తే అది మధురంగా మారిపోయింది. మోషే ప్రార్థన చేస్తే ఆకాశంలో నుంచి మన్నా కురిసింది. మోషే ప్రార్థన చేస్తే ఆకాశంలో నుంచి పూరేడు పిట్టలు మాంసము ఆకాశంలో నుంచి కురిపించబడింది. ఇట్లా చూస్తా పోతే అడుగడుగున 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 ఎన్నో అద్భుత కార్యాలు మోషే భక్తుడు చేసినట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. ఎన్ని అద్భుతాలు చేశాడంటే మోషే చేశాడా? మోషే ద్వారా జరిగిందా? దేవుని ద్వారా జరిగింది. అయితే జనాలకు ఎవరు కనపడుతున్నారు? జనాలకు ఎవరు కనపడుతున్నారు? మోషే కనపడుతున్నాడు. జనాలు చూసినప్పుడు ఎవరు కనపడుతున్నారు అంటే మోషే కనపడుతున్నాడు. మోషే ప్రార్థన చేస్తే సముద్రం పాయలైపోయింది. మోషే బండ దగ్గరికి వెళ్ళి ఆజ్ఞాపిస్తే ఆ బండ నీటినిచ్చింది. మోషే చెట్టు చిగురుని తీసి నీళ్ళలో వేసినప్పుడు ఆ నీరు మధురం అయిపోయినాయి. ఆకాశంలో నుంచి మన్నా కురిపించబడింది. ఇట్లాగా అడుగడుగున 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 ఎన్నో కార్యాలు మోషే ద్వారా జరిగినాయి. అయితే కార్యాలు చేసింది దేవుడు గాని కనపడతా ఉంది ఎవరు? మోషే. అలాంటి అద్భుతాలు జరుగుతా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలకు మోషే ఎలా కనిపించుంటాడు? ఎట్లా కనిపించుంటాడు? ఎలా కనిపిస్తాడు? దయ్యంలాగా కనిపిస్తాడా? దేవుడులాగా కనిపిస్తాడు. చాలా సార్లు చాలా మంది దగ్గరకు వచ్చి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, ఏంటిదంటే నువ్వు దేవుడు అయ్యా, దేవుడు కనపడతాడయ్యా నిన్ను చూస్తే, నువ్వు మాట్లాడితే దేవుడు మాట్లాడినట్టే ఉంటదయ్యా, నువ్వు తాకితే దేవుడు తాకాడనిపించిద్దయ్యా అనని చాలా మంది అంటా ఉంటారు. అవునా కదా? మీకు ఎప్పుడైనా అనిపించిందా దైవజనులు చూసినప్పుడు అలా దేవుడే నన్ను తాకాడు, దేవుడే నన్ను ముట్టాడు, దేవుడే నాతో మాట్లాడాడు అనే స్పర్శ దేవుడే కలిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఎలా పడితే అలా జీవించినప్పుడా? కాదు. దేవునితో ఎప్పుడైతే మనం సంబంధం కలిగి జీవిస్తామో మన ద్వారా దేవుడు కదలటం ప్రారంభిస్తాడు. దేవుడే మనలో ఉండి సమాజానికి కనపడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేఖనంలో ఏది కూడా ఒట్టిగా రాయబడదండి. లేఖనం ఏం చెప్పిందనంటే మీరు దైవములని లేఖనం సెలవిచ్చింది.
మిమ్మల్ని దేవుడు దైవములుగా నియమించాలి అని చెప్పి అనుకుంటా ఉన్నాడు. అయితే దైవములు అనే మనకి అర్హత ఒట్టిగా రాదు. ఎప్పుడు వస్తుంది అని అంటే మనం ఎప్పుడైతే దేవునితో సంబంధం కలిగి ఉంటామో మనం దైవాలుగా మార్చబడతాం. ఉదాహరణకి ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అయిపోతారంట. మీరు విన్నారా ఆ సామెత? ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారు, వీళ్ళు వాళ్ళు అయిపోతారు. అయితే ఈరోజు చాలా మంది ఏం చేస్తారంటే దేవునితో సంబంధాన్ని కలిగి ఉండరు, కానీ ఉండకూడని వాటితో సంబంధాలు కలిగి జీవిస్తూ ఉంటారు. కొంతమంది దేనితో సంబంధం కలిగి ఉంటారంటే మనుషులతో సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. మనుషులతో సంబంధం, ఏ కొంచెం టైం దొరికినా మనుషుల్ని వెతుక్కుంటా ఉంటారు, మనుషులతో మాట్లాడాలనుకుంటా ఉంటారు, ఎవరినో ఒకరిని గురిగా పెట్టుకొని వాళ్ళ కోసం వెంపర్లాడుతూ ఉంటారు, వాళ్ళ కోసం తపన పడుతూ ఉంటారు, వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటారు. అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే, స్నేహితురాలు కావచ్చు, ఇంటి పక్కన కావచ్చు, ఇంటి వెనకాల కావచ్చు, ఇంటి ముందల కావచ్చు, ఎవరైనా కావచ్చు. కొంతమంది మనుషులతో సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. అయితే మనుషుల వ్యక్తిత్వాలు ఎంతవరకు కరెక్ట్ గా ఉంటాయి చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? ఏదో మనుషుల దగ్గర నుంచి ఏదో పొందాలని ఆరాట పడతా ఉంటారు. అయితే కొంతమంది దేంతో సంబంధం కలిగి ఉంటారంటే నిర్జీవ వస్తువులతో సంబంధం కలిగి ఉంటారు. కొంతమంది టీవీలతో సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. అసలు నేను టీవీ చూడను అని అని మీరు చెప్తారేమో. టీవీ చూడకపోతే చూడపోయారు, ఇంకొకటి ఉంటది, ఏంటిది అది తెలీదా? Cell phone. ఈరోజు సెల్ ఫోన్ చాలా మంది జీవితాల్ని సెల్లో పడేస్తా ఉంది. సెల్ ఫోన్తో ఈరోజు జీవితాలు పాడైపోతా ఉన్నాయి. ఈరోజు చాలా మంది జీవితాలు శాపగ్రస్తంగా ఉండడానికి కారణం ఏంటిదో తెలుసా? Cell phone. ఈరోజు సాతాను ఏం చేస్తాడంటే లోకంలో ఉన్న పాపం అంతటిని తెచ్చి మన అరచేతిలో పెట్టాడు. ఎందుకో తెలుసా? మన జీవితాలని నాశనం చేయటానికి, మన జీవితాలను భ్రష్టు పట్టించడానికి. దేవుడు మనల్ని దైవాలుగా చేయాలనుకుంటే సాతాను మనల్ని దయ్యాలుగా చేయాలని చెప్పి అపవాదిగాడు ఏం చేస్తాడంటే వాడి ప్రథమ ఆయుధాన్ని మన చేతిలోనే తెచ్చి పెట్టాడు. ఈ రోజు ఫోన్లో చూస్తా ఉంటే భయంకరమైనటువంటి దృశ్యాలు కనపడతా ఉంటాయి. చిన్న చిన్న యవనస్తులు కూడా, చిన్న బిడ్డలు కూడా సెల్ ఫోన్ లో ఆన్లైన్ గేమ్స్ ద్వారా ఎంతో మంది పాడైపోతా ఉన్నారు. కొంతమంది రహస్యంగా ఫోన్లు మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఫోన్ కాంటాక్ట్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది. పైకి పెద్ద మనుషుల్లాగే ఉంటారు, పైకి నేను పరిశుద్ధంగా ఉన్నాను అన్నట్టుగానే ఉంటారు, పై పైకి బైబిల్ చేతిలో పెట్టుకొని వారం వారం సన్నిధికి వస్తూ ఉంటారు. కానీ రహస్య జీవితాల్లో ఫోన్ ఉంటది, ఎవరో ఉంటారు, ఎవరితోనో సంబంధం కలిగి ఉంటారు, ఎవరితోనో అనుబంధం కలిగి జీవిస్తూ ఉంటారు. ఇలాగా ఈరోజు ఫోన్ల ద్వారా ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి. అయితే ఈ నాశనమయ్యే జనాంగంలో ఎవరున్నారు తెలుసా? ఎక్కువగా ఎక్కువగా పురుషులు ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఖాళీగా ఉంటారా? వాళ్ళు ఏదో పనికి వెళ్ళాలి, వాళ్ళు జీవన ఉపాధి చేయాలి, వాళ్ళు తెస్తే మనం తినాలి. అయితే ఎక్కువ ప్రమాదం ఎవరికి అని అంటే స్త్రీలకి. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడంటే జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటది అని చెప్పాడు. ఏ ఇల్లన్నా నిలబడాలి అని అంటే దాని వెనకాల స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది, అవునా కదా? ఆ ఇంట్లో స్త్రీ కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లు కూడా కరెక్ట్గా ఉంటది, ఆ ఇల్లు కూడా ఆశీర్వాదకరంగా ఉంటది. ఏ ఇంట్లో అయితే స్త్రీ శపించబడిన పనులు చేసుకుంటా శాపగ్రస్తంగా జీవిస్తుందో ఆ ఇల్లు కూడా శాపగ్రస్తంగానే ఉంటది. ఇంట్లో ఖాళీగా ఉంటారు కాబట్టి ఏం చేస్తా ఉంటారంటే ఫోన్తో సంబంధం పెట్టుకొని ఉంటారు. కొంతమంది రహస్యంగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది చూడకూడనివి చూడకూడనివి రోజంతా ఇక అదే పని, ఇక ఇదే పని, రోజంతా ఇదే, రోజంతా ఫోన్లోనే ఫోన్లోనే జీవితాలు గడుపుతూ ఉంటారు కొంతమంది. కొంతమందికి దేంతో సంబంధం ఉంటది అని అంటే డబ్బుతో సంబంధం ఉంటది. పైసాలోనే దేవుడు ఉన్నాడు అన్నట్టుగా కొంతమంది ఏం చేస్తారంటే డబ్బుల కోసం పరిగెడతా ఉంటారు. డబ్బు పిచ్చి, ఒకటే డబ్బు పిచ్చి, డబ్బులతో సంబంధం పెట్టుకొని డబ్బు కోసమే డబ్బు కోసమే నా జీవితం, డబ్బు సంపాదన కోసమే నా బ్రతుకు, ఈ రోజు వెళ్తే కూలి వస్తుంది అనని చాలా మంది ఆదివారాలు కూడా ఎగ్గొట్టి డబ్బుల కోసం పరిగెత్తుతా ఉంటారు. సన్నిధి మానుకొని కూడా డబ్బుల కోసం పరిగెత్తుతా ఉంటారు. అయితే దేవునికి విలువనివ్వకుండా నువ్వు పరిగెత్తే పరుగు ఎలా ఉంటుందో తెలుసా? గమ్యానికి చేరదు. నువ్వు సంపాదించి సంపాదించి తెచ్చి ఒక సంచిలో వేస్తే ఆ సంచికి దేవుడు చిల్లు కొడతాడు. ఆ చిల్లులో నుంచి నువ్వు పట్టి నువ్వు సంపాదించిన సంపాదన అంతా వేస్ట్గా వెళ్ళిపోయింది. దాన్ని నువ్వు తినలేవు, నీ నోటి దగ్గరికి చేరదు అది. నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ము నువ్వు అనుభవించాలంటే దేవుని దయ కావాలి, దేవుని కృప కావాలి.
నీ ఇల్లు ఆశీర్వదించబడాలంటే దేవుని దయ కావాలి, దేవుని కృప కావాలి. ఆశీర్వాదాలకి కర్త ఎవరో తెలుసా? ఎవరు? దేవుడు. దేవుడు ఆశీర్వదిస్తేనే మనకి ఆశీర్వాదంగా ఉంటది అది. దేవుడు ఆశీర్వదించకపోతే కోట్లు ఉన్నా సరే తినగలుగుతారా? కోట్ల రూపాయలు సంపాదించిన, కోట్లకు పడగలెత్తిన కోటేశ్వరులైనా దేవుని దయ లేకుండా తినలేరు. కొంతమంది లోక ఆశలు, లోక ఆకర్షణలు, శరీర వాంఛలు, ఏ పొద్దు శరీర వాంఛలు తీర్చుకోవాలని పరిగెడతా ఉంటారు. శరీర కోరికలు తీర్చుకోవాలని పరిగెడతా ఉంటారు. శరీరం చెప్పిందల్లా చేయడానికి పరిగెడతా ఉంటారు. ఎంతవరకు పరిగెడతారు? ఎంతవరకు పరిగెడతారు అంటే శరీరం బాగున్నంత వరకు, అంతేనా? ఒకవేళ ఆరోగ్యం క్షీణించిపోయి సడన్ గా మంచాన్ని పడితే పరిగెత్తుతావా లోకాశలు తీర్చుకోవడానికి? పరిగెత్తుతావా శరీర కోరికలు తీర్చుకోవడానికి? పరిగెత్తుతావా ఐహిక భోగాలను అనుభవించడానికి? అనుభవించలేవు. అన్నీ బాగున్నంత వరకే నువ్వు ఏది చేసినా ఎట్లా ఊరేగినా అన్నీ బాగున్నంత వరకే. కొంతమంది ఈ రకంగా రకరకాలుగా రకరకాలుగా సంబంధాలు ఏర్పాటు చేసుకుంటా ఉంటారు. తద్వారా చాలా మంది జీవితాలు శాపగ్రస్తంగా ఉన్నాయి. దేవునికి ఇష్టం లేని పనులు చేసి, దేవ వ్యతిరేక క్రియలు చేసి పాపాన్ని సంపాదించుకొని దాని యొక్క శాపాన్ని ఈ రోజు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవులు అనుభవిస్తా ఉన్నారు. అవునా కదా? పాపానికి జీతం ఉందా లేదా? మనం చేసే పాపానికి జీతం ఉంది. దేవుడు వద్దన్న పనులు నువ్వు ఏవేవైతే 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 భూమి మీద చేస్తా ఉన్నావో వాటన్నిటికీ లెక్కగట్టి దేవుడు రేపు జీతం ఇవ్వబోతా ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి చర్యకి లెక్క ఉంది, నువ్వు అనే ప్రతి మాటకి లెక్క ఉంది, నువ్వు చేసే ప్రతి పనికి లెక్క ఉంది. ఎవ్వరు చూడట్లేదులే అనుకుంటారు కొంతమంది, కానీ జీవము కలిగిన దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకం మొత్తం సంచరిస్తా ఉంది. ఆయనకు మరుగైంది ఏమైనా ఉందా? మరుగైంది ఒక్కటంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. నువ్వు మనసులో ఆలోచించే ఆలోచనలు కూడా దేవునికి తెలుసు. నీ బుర్రలో ఎంత చండాలమైన ఆలోచనలు చేస్తా ఉన్నావో అవి కూడా ప్రభు చూస్తానే ఉన్నాడు. అయితే ప్రతి దానికి లెక్క ఉంది. ఈరోజు చాలా మంది అలాగా జీవిస్తూ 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 జీవితాల్లో శాపాన్ని తెచ్చుకుంటా ఉన్నారు.
శాప ఫలితాన్ని అనుభవిస్తా ఉన్నారు. కొంతమంది జీవితాల్లో ఎన్నో కష్టాలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఈ రకంగా ఏంది నాకు ఈ దరిద్రం, ఏంటి నాకు ఈ శ్రమ, ఏంటి నాకు ఈ పరిస్థితి అనని బాధపడతా ఉంటారు. అయితే దానికి కారణం ఏంటిది అని అంటే, దేవునికి ఇష్టం లేకుండా నువ్వు వేసే అడుగులు నీకు శాపాన్ని తెచ్చిపెడతాయి. నువ్వు దేనితో సంబంధాన్ని కలిగి ఉన్నావో ఒకసారి పరిశీలన చేసుకో. ఈ సమయంలో దేవునితో కనుక నువ్వు సంబంధాన్ని కలిగి ఉంటే నీ శ్రమ శ్రమలాగా ఉండదు, నీ వేదన వేడుకల్లాగా దేవుడు మారుస్తాడు. నీ ఆర్థిక పరిస్థితులు చితికిపోయినాయా? ఆర్థికంగా బలహీన పడిపోయావా? ఇంకా బయట పడలేనేమో అనుకుంటా ఉన్నావా? అనేకులకు ఇచ్చే స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడో తెలుసా? దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. అయితే మనం ఏం చేస్తామంటే ఆశీర్వాదాల కర్తను పక్కన పెట్టి వేటి వేటి కొరకు వేటి వేటి కొరకు పరిగెత్తుతా ఉంటారు. దేవునితో సంబంధం కలిగి ఉండాల్సిన వాళ్ళు దయ్యాలతో సంబంధాన్ని కలిగి జీవిస్తా ఉంటారు. దయ్యాలతో సంబంధం కలిగి ఉంటారు. సాతానుగాడు చెప్పినట్టల్లా ఆడతారు, వాడు ఆడమన్నట్టల్లా ఆడతాడు. వాడేమో కీచి వదులుతాడు, వీడి వీళ్ళేమో వాడు ఆడమన్నట్టల్లా ఆడుతా ఉంటారు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. నువ్వు ఎవరితో అయితే సహవాసం చేస్తా ఉన్నావో ఆ సహవాసం యొక్క ఫలితం నీ మీద పడతా ఉంటది. సాతానికి చోటిస్తారు కొంతమంది, జీవితాలను పాడు చేసుకుంటారు కొంతమంది. ఎందుకు ఇచ్చావు చోటు అపవాదికి? చోటు ఇచ్చావు కాబట్టేగా వాడు వచ్చి కూర్చున్నాడు. నువ్వు చోటు ఇచ్చావు కాబట్టేగా వాడు నీ జీవితంలో ఏలుబడి చేస్తా ఉన్నాడు. నువ్వు చోటు ఇచ్చావు కాబట్టే కదా నీ జీవితంతో అపవాదిగాడు ఆడుకుంటా ఉన్నాడు. నువ్వు చోటు ఇచ్చావు కాబట్టే కదా నీ జీవితాన్ని సాతాను పతనం చేయడం ప్రారంభించాడు. నీ వల్ల నీకు ఉపయోగం లేదు, నీ వల్ల దేవునికి ఉపయోగం లేదు, నీ వల్ల సంఘానికి ఉపయోగం లేదు, నీ వల్ల నీ కుటుంబానికి కూడా ఉపయోగం లేకుండా ఒక నిష్ప్రయోజనమైన పాత్రలాగా అపవాది ఈరోజు దేవుని బిడ్డలు చేస్తా ఉన్నాడు. అయితే దేవుడు అట్లా అనుకోవట్లేదు, మీరు అలా ఉండాలని దేవుడు అనుకోవట్లేదు. మీరు సమాధానంగా ఉండాలని దేవుడు అనుకుంటా ఉన్నాడు. ఆశీర్వదించబడాలని దేవుడు అనుకుంటా ఉన్నాడు. మీ ద్వారా అనేక కార్యాలు జరగాలని దేవుడు అనుకుంటా ఉన్నాడు. మీ ద్వారా దేవుడు తన నామాన్ని ఘనపరుచుకోవాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. మనల్ని దైవాలుగా తయారు చేయాలని దేవుడు అనుకుంటా ఉంటే మనం ఏం చేస్తున్నాం అంటే దయ్యాలుగా తయారవుతున్నాం.
దేవుని పనికి అడ్డుబండలుగా తయారవుతున్నాం. మన ద్వారా పని ముందలకెళ్ళాలి కానీ పని అభ్యంతరపరచబడకూడదు. నువ్వు సంఘంలో ఉన్నావో, సమాజంలో ఎక్కడున్నావో, నువ్వు పనికి వెళ్ళావా, ఎక్కడెక్కడ నువ్వు ఉంటావో అక్కడ దేవుని నామం మహిమపరచబడాలి. దేవుడు నీ ద్వారా బయలుపరచబడాలి. ఈరోజు ఎవరి జీవితాన్ని వారు పరిశీలన చేసుకోండి. నిజంగా నాలో దైవం పనిచేస్తుందా, దయ్యం పనిచేస్తుందా? దయ్యం పనిచేస్తుందా, దైవం పనిచేస్తుందా? నోరు తెరిచి చెప్పండి. దయ్యమా, దైవమా? ఎవరు? ఎవరికి చోటు ఇచ్చావు? నీ జీవితంలో ఎవరికి స్థానం ఇచ్చావు? మోషే అయితే దేవునికి స్థానం ఇచ్చాడు కాబట్టి మోషే దైవం అయిపోయాడు. ఫరోకి దేవుడైపోయాడు. అనేక కార్యాలు చేశాడు. కార్యాలు కావాలా మీకు? దేవుని కార్యాలు ఎంతమందికి కావాలి? ఎంతమందికి కావాలి? వద్దా? చేయలు ఎత్తని వాళ్ళకి దేవుని కార్యాలు వద్దా? చేయడు. చేయలు గట్టిగా పైకెత్తండి ఒకసారి. కార్యాలు కావాలి కదా. కార్యాలు కావాలంటే ఏం చేయాలి తెలుసా? దేవునితో సంబంధం కలిగి ఉండాలి. అప్పుడు నీ జీవితంలో కార్యాలు జరగడం కాదు, కానీ నీ ద్వారా అనేకుల జీవితాల్లో నా దేవుడు కార్యాలు చేస్తాడు. ఎందుకు జరగట్లేదు కార్యాలు? ఏం చేశాడు దేవుడు? నాకే ఎందుకు ఈ కష్టాలు, ఈ దరిద్రం? ఆ చర్చికి పోతున్నా కానీ ఏం లేదు. చర్చికి పోతున్నావు, నువ్వు పేరుకి క్రైస్తవురాలే. నిజంగా నీ జీవితంలో క్రీస్తున్నాడా? క్రీస్తుని కలిగి ఉన్నావా? ఒకవేళ నువ్వు గనక క్రీస్తును కలిగి ఉంటే నువ్వు శాసిస్తే దెయ్యాలు వదిలిపోతాయి, నువ్వు శాసిస్తే రోగాలు పోతాయి, నువ్వు శాసిస్తే అద్భుతాలు జరుగుతాయి, నువ్వు శాసిస్తే ఆశ్చర్యక్రియలు జరుగుతాయి, మృతులు కూడా సజీవులుగా లేపబడతారు. ఎప్పుడు? దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు. దేవునితో మనం సహవాసం చేస్తే మనకి సమాధానం కలిగిద్ది, మనకి జ్ఞానం కలిగిద్ది. మనం సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో చూడొచ్చు. ఆయనతో సహవాసం చేస్తే మనకి జ్ఞానం కలిగిద్ది, ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానం కలిగిద్ది. ఈరోజు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారో, ఎలాంటి పరిస్థితిలో ఇక్కడ కూర్చున్నారో నాకు తెలీదు. సమాధానం కోసం ఆరాట పడతా ఉన్నారా? నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారా? ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో మంత్రాల దగ్గరకో తంత్రాల దగ్గరకో వెళ్ళాలనుకుంటా ఉన్నారా? నువ్వు భూమి మొత్తం తిరిగినా నీకు సమాధానం దొరకదు. నువ్వు భూప్రపంచం మొత్తం తిరిగినా నీకు సంతోషం దొరకదు. సంతోషం ఎక్కడ దొరికిద్దో తెలుసా? సంతోషం ఎక్కడ ఉందని సమాధానమెచ్చట నాకు దొరికేనని, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని, జగమంతా వెతికాను జనులందరిని అడిగాను, జగమంతా వెతికాను జనులందరిని అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా
నిన్ను చేరనా,
నా చింతలన్నీ తీరేనయ్యా
నిన్ను చేరనా.
నెమ్మదని ఎచ్చట ఉందని, శాంతి అనేది ఎచ్చట నాకు దొరికేనని, నెమ్మదని ఎచ్చట ఉందని,
శాంతి అనేది ఎచ్చట నాకు దొరికేనని జనులంతా వెతికాను,
యాత్రలెన్నో చేశాను, దిశలెన్నో తిరిగాను, యాత్రలెన్నో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. హల్లెలూయా. ఎక్కడ దొరికిద్ది సంతోషం? ఎక్కడ దొరికిద్ది సమాధానం? ఎక్కడ దొరికిద్ది ఆనందం? ఎక్కడ దొరికిద్ది మనశ్శాంతి? ఎక్కడ దొరికిద్ది? జీవము కలిగిన దేవుని దగ్గర మాత్రమే దొరికిద్ది. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. జీవము కలిగిన దేవుని పాదాల దగ్గరే మనకి సమాధానం దొరికిద్ది, మనకి సంతోషం దొరికిద్ది. ఆయనతో సంబంధం కలిగి నువ్వు ఉంటే నీ జీవితం ఆశీర్వదించబడిద్ది, నీ జీవితంలో ఉన్న లేమి తొలగిపోయిద్ది. ఒకవేళ దేవునితో సంబంధం కలిగి ఉండి కూడా శ్రమలు వస్తున్నాయా? నేను దేవునితో మంచిగా కనెక్ట్ అయ్యి ఉన్నాను కదా, అయినా కానీ నాకు శ్రమలు పోవట్లేదు, దరిద్రం వెంటాడుతుంది అంటే ఆ దరిద్రం నీ ఆశీర్వాదానికి దేవుడు మార్చాలనుకుంటున్నాడు. రెండంతల దీవెన నీకు ఇవ్వడానికి దేవుడు నీకు ఆ శ్రమ ఇచ్చి ఉండొచ్చు.
ఒకవేళ దేవునితో సంబంధం కలిగి ఉండి కూడా నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయి అని అంటే ఆ శ్రమలు ఖచ్చితంగా నీ ఆశీర్వాదానికే వస్తాయి. దేవునికి వ్యతిరేకంగా ఉండి నువ్వు తెచ్చుకునే శ్రమలు మాత్రం నీ జీవితాన్ని శాపగ్రస్తంగా మార్చేస్తాయి. నీ జీవితంలో అశాంతిని మిగులుస్తాయి. నీ జీవితంలో నెమ్మదిని పోగొడతాయి. కాబట్టి ఎవరితో సంబంధం కలిగి ఉండాలి? దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునితో సంబంధం కలిగి ఉంటే మన జీవితాలు ధన్యమైపోతాయి. మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారతాయి. ఆయనతో సహవాసం కలిగి ఉంటే మనం ఆయనలాగా మారిపోతాం. ఇందాకలు అనుకున్నాం కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారని చెప్పి. మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో మనం కూడా దేవుని వల్లే రూపాంతరం చెందుతాం. మన స్వభావం కూడా దైవ స్వభావంగా మార్చబడుతుంది. మనం దేవుని పోలికగా సమాజానికి కనబడతాం. ఎప్పుడు? దేవునితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు, దేవునితో కలుసుకునే అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు, దేవునితో అనుదినం మాట్లాడుకుంటూ నడుస్తూ ఉన్నప్పుడు నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం.